South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం ఉన్నాము డాక్టర్ బాలకిషన్ గారితో. ఆయుర్వేద వైద్యంలో నలభై ఏళ్లకు పైగా అపార అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు. మరి సీజనల్ చేంజెస్ జరిగినప్పుడు సీజనల్ వ్యాధులుగా మనం మాట్లాడుకునేది జలుబు, దగ్గు. అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒక జ్వరంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి దీని గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్కారం.
సో ఏ సీజన్ చేంజ్ వచ్చినా పర్టికులర్లీ వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఉన్నారు. ఏంటి అంటే జ్వరం, జలుబు, దగ్గు ఇవే. సో దీని నుంచి త్వరగా కోలుకోవాలని అంటే చాలా మందికి నీరసం అలా ఉండిపోతుంది చాలా మంత్స్. సో దీని నుంచి త్వరగా తగ్గాలి అన్న నీరసం అది ఉండకుండా ఉండాలి అని ఏం చేయాల్సి ఉంటుంది?
ఇక్కడ గమనించాల్సింది ఒకటే, వాతావరణ మార్పుల వల్ల పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వస్తుంది. కొత్త నీరుతో పాటు చాలా రకాల బ్యాక్టీరియా వస్తుంది.
బ్యాక్టీరియా
రకరకాల వాతావరణంలో ఉన్నటువంటి కలుషితమైనటువంటి దుమ్ము ధూళి అన్నీ వచ్చేస్తాయి నీళ్ళతో పాటు. సో ఆ విధంగా చాలా రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అందులో డి డైరియాస్ అవ్వచ్చు, కలరా అవ్వచ్చు, అండ్ మెనింజైటిస్ అండ్ jalubu, daggu, జ్వరం ఇవన్నీ వస్తాయి. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మంది జ్వరాలతో బాధపడుతున్నారు. చాలా రకాల ఫీవర్స్. మెయిన్లీ ఒకరోజు జ్వరంగా జ్వరం ఒకరోజు రెండవ రోజుకే పూర్తిగా వడిలిపోతున్నారు, పూర్తి నీరసం వచ్చేసి పడిపోతున్నారు అంతే. నో టైం ఇవ్వడం లేదు. అంటే విపరీతమైన జ్వరం నూట రెండు నూట మూడు ఆ విధంగా వచ్చేస్తుంది. రకరకాల మళ్ళీ జ్వరాల్లో చాలా రకాలు ఉంటాయి. మలేరియా అవ్వచ్చు, డెంగ్యూ అవ్వచ్చు, చికెన్ గున్యా అవ్వచ్చు, స్వైన్ ఫ్లూ అవ్వచ్చు, టైఫాయిడ్ అవ్వచ్చు. సో ఈ మధ్య కాలంలో ఇన్ని రకాల జ్వరాలు వస్తున్నప్పటికీ ఇప్పుడు ప్రజెంట్గా వస్తున్న జ్వరాలలో చూసినట్లయితే టైఫాయిడ్ ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయని చెప్పచ్చు. ఇంత గత నాలుగైదు సంవత్సరాల క్రితం ఎవరికి వచ్చినా డెంగ్యూ ఫీవర్ వచ్చింది అదని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు మాత్రం టైఫాయిడ్ ఫీవర్స్ చాలా ఎక్కువ మందికి వస్తున్నాయి. కామన్ మామూలు ఫీవర్ రావడం వేరు, ఒకటి రెండు రోజులు తగ్గిపోతుంది. టైఫాయిడ్ రావడం వల్ల వారం రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు ఈ విధంగా ఉంటుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ వాటి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగాయి. రోగ నిరోధక శక్తి మనుషుల్లో తగ్గిపోయింది, క్రిమి కీటకాల్లో పెరిగిపోయింది. సో మనం తీసుకునే ఆహారం బలవర్ధకంగా లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
ఓకే.
అలా ఈ విధంగా వస్తుంది. మరి లక్షణాలు ఎలా ఉంటాయి? టైఫాయిడ్ ఫీవర్ వస్తే ఫిజికల్గా మనం ఎలా గుర్తించవచ్చు అనేది చూడాలి. ఏంటి, ముందు జ్వరం వచ్చేస్తుంది, విపరీతంగా వస్తుంది. వచ్చే కన్నా ముందు శరీరం అంతా వణికిపోతుంది, చలి వచ్చినట్టుగా శరీరం షివరింగ్ ఉంటుంది. జ్వర తీవ్రత పెరిగాక, వచ్చే ముందు చలిలాగా వణికిపోతుంటాం. జ్వర తీవ్రత పెరిగాక వణుకు తగ్గిపోతుంది, జ్వరము ఈ చలి అది వణుకు తగ్గిపోతుంది, శరీరం షివర్ అవ్వడం తగ్గిపోతుంది. సో అలా one hour, two hours, three hours ఉంటుంది, వన్ టూ అవర్స్ ఉండే అవకాశం ఉంది. ఏ మందు ఇవ్వకపోయినప్పటికీ తగ్గిపోతుంది, గంట రెండు గంటల్లో జ్వరం తగ్గిపోతుంది, మామూలు నార్మల్కి వచ్చేస్తుంది. కాకపోతే ఎవ్రీ డే ఓ టైంలో వస్తుంది. ఈరోజు ఉదయం పది గంటలకు వస్తే మళ్ళీ రేపు ఉదయం పది గంటలకు వస్తుంది, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తే ట్వెల్వ్ ఓ క్లాక్కే వస్తుంది. అది టైఫాయిడ్ ఫీవర్ యొక్క లక్షణం అన్నమాట.
ఓకే.
మళ్ళీ టైఫాయిడ్లో రెండు రకాలు ఉంటాయి, typhoid fever and paratyphoid fever అని ఉంటుంది, అది ఎవరికి తెలియదు. సో పారాటైఫాయిడ్లో లక్షణాలు ఏంటి? ఇంచుమించు ఇలాగే ఉన్నప్పటికీ జ్వర తీవ్రత నూట రెండు నూట మూడు ఉంటుంది. వచ్చే ముందు ఇలాగే జలుబు ఉంటుంది, సారీ చలి, ముఖ్యంగా షివరింగ్ ఆఫ్ బాడీ, వణుకుతూ ఉంటుంది, విపరీతమైన చలి వస్తుంది. జ్వరం వచ్చాక వణుకు తగ్గిపోతుంది. ఎస్. అండ్ శరీరం అంతా ఎర్రగా రెడ్గా ఎర్రబారిపోవడం, కందినట్టు కనిపిస్తూ ఉంటుంది. అండ్ కొంతమందిలో వామిటింగ్స్ కండిషన్స్ ఉంటాయి, కొంతమందిలో. ఇది మామూలు లక్షణాలు అనమాట. అయితే ఇది పారాటైఫాయిడ్ అని ఎలా కనిపెట్టాలి అని చూసినట్లయితే గంట గంటకి తగ్గుతూ పెరుగుతుంది, తగ్గుతూ వెళ్తుంది, తగ్గుతూ వెళ్తుంది. So that is the difference between typhoid and paratyphoid, అంతే. సరే, అది ఏది ఏమైనా మనం మందులు ఇంట్లో వేసుకోము. సో అలా ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది? ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మా వద్దకు వస్తే మేము క్యాజువల్గా చెకప్ చేసేసి మెడిసిన్స్ ఇచ్చేస్తాం.
Okay.
If in the case rule out అవ్వడానికి ల్యాబ్కి వెళ్ళినట్టయితే కొన్ని రకాల రక్త పరీక్షలు చేసేసి వైడాల్ టెస్ట్ అని ఉంటుంది రక్తంలో, ఆ పరీక్ష చేస్తే టైఫాయిడ్, పారాటైఫాయిడ్ రెండు కూడా ఏ మోతాదులో ఉన్నాయి, ఎంతవరకు వైరస్ ఎఫెక్ట్ అయింది. టైఫాయిడ్ అనేది అదొక వైరస్, వైరస్ అనగానే భయపడిన అవసరం లేదు, టైఫాయిడ్ వైరస్. సో కాబట్టి ఆ వైరస్ వల్ల టైఫాయిడ్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం, కలుషితమైన గాలి, ఈ మూడింటి ద్వారా వచ్చే అవకాశం ఉంది. అంటే transmission between the food, water and air, ఈ మూడింటి ద్వారా రావచ్చు కంటామినేషన్. సో అందువల్ల అలా వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్త పడాలి. నీళ్లు మరక్కాచి తాగాలి. ఆహారం ఏ రోజుకు ఆ రోజు ఏ పూట ఆ పూటగా ప్రిపేర్ చేసుకొని తినాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన మళ్ళీ వేడి చేసి తినడం ఇలాంటివి చేయకూడదు. మిగిలిపోయిన ఆహార పదార్థాలు రాత్రి మిగిలిన ఉదయం తినడం అలాంటివి చేయకూడదు.
ఓకే.
ఈ మినిమం రెస్ట్రిక్షన్స్ అనమాట. అలా చేసినట్లయితే జ్వరం రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఈ విధంగా వస్తుంది. మరి పరిస్థితి ఏంటి, అప్పుడు ఏం చేయాలి కదా?
టెస్ట్ చేస్తే టెస్ట్లో వస్తుంది టైఫాయిడా, పారాటైఫాయిడా, ఏంటి, ఏ ఏ స్టేజ్లో ఉంది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మా అలాంటి వాళ్ళకు వస్తే, మా దగ్గర వచ్చినట్లయితే అసలు there is no no need for any examination. We can look out and conditions, physical efficiency చూసి మెడిసిన్స్ ఇవ్వడానికి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది టైఫాయిడ్ యొక్క పూర్వ వృత్త వృత్తాంతం ఈ విధంగా ఉంటుంది.
హ్మ్.
దాని లక్షణాలు అవి అది అట్లా ఉంటుంది.
ఓకే. హ్మ్. సార్, అండ్ ఈ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
Yes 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 there you are. ఇది చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్.
జ్వరం వచ్చినప్పుడు ఏంటి అంటే జ్వర తీవ్రత ఉన్నప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కొంతమందిలో, ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ ఉన్నా ఉన్నపోయినప్పటికీ తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
డీప్ ఫ్రైస్ కానీ ఫ్రైస్ కానీ అలాంటివి మానేసేసి జావా, రైస్ కాకుండా జావా, సగ్గుబియ్యం జావా, లేదా గోధుమ నూకతో చేసిన జావా, వరి నూకతో చేసిన జావా, ఇలాంటి పాలు, పళ్ళ రసాలు, పాలు, టీ ఇలాంటివి తీసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
అలా త్రీ ఫోర్ డేస్ వరకు జ్వర తీవ్రత తగ్గే వరకు, కొంత తగ్గాక త్రీ ఫోర్ డేస్ తర్వాత నుంచి పులకా కానీ చపాతీ కానీ లిటిల్ బిట్ ఆఫ్ మెల్లిమెల్లిగా రైస్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
త్రీ ఫోర్ డేస్ మొదటి మూడు రోజులు నాలుగు రోజులు జ్వర తీవ్రత తగ్గే వరకు ఆ విధంగా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోవడం ఎంతైనా మంచిది.
హ్మ్. హ్మ్.
పళ్ళ రసాలు, పాలు, ఇందాక చెప్పిన జావా, రైస్ రైస్తో తయారు చేసిన జావా, గోధుమతో లేదా సగ్గు బియ్యం జావా ఇలాంటివి తీసుకున్నట్లయితే బార్లీ నీళ్ళు కూడా తీసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇవి తీసుకుంటే త్వరగా తగ్గే అవకాశం ఉంది.
ఉంటుంది.
Yes, Energy levels కూడా పెరుగుతూ ఉంటాయి.
okay. హ్మ్. సార్, ఒకవేళ చిన్న పిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ లోపల వాళ్ళకి కనుక ఇలాంటి ఫీవర్స్ వచ్చి బాధపడుతూ ఉంటే వాళ్ళకి త్వరగా తగ్గడానికి అండ్ అలాగే ఫుడ్ కూడా ఏమి ఇవ్వాల్సి ఉంటుంది?
ఎస్, ఫుడ్ అంటే పైన చెప్పిన ఫుడ్డే పిల్లలకు ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ దో మంత్స్ టుగెదర్ చిన్న పిల్లలకు కూడా బార్లీని, ఎస్ బార్లీ నీళ్ళు కనుక వాటర్ లాగానే ఉంటుంది.
ఈజీగా డైజెస్ట్ అవ్వాలి. ఆ!
ఈవెన్ మంత్స్ బేబీస్ కూడా ఇవ్వచ్చు బార్లీ నీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
సగ్గు బియ్యం చావ కూడా జస్ట్ లిక్విడ్, సెమీ లిక్విడ్ ఉంటుంది, ఇవ్వచ్చు.
హ్మ్.
తర్వాత వాళ్ళకేంటి అంటే ఇలా ఈ లిక్విడ్ డైట్ ఇస్తూ మెడిసిన్స్ ఇవ్వాలి ఎవరికైనా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటి అంటే నీళ్ళలో గుడ్డ తడిపేసి ఆపాదమస్తకం అంటే ముఖం నుంచి శిరస్సు నుంచి పాదాల వరకు వెనక భాగం ముందు భాగం కోల్డ్ బాత్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తడిగుడ్డ నీళ్ళలో ముంచుతూ ఒళ్ళంతా తుడుస్తూ తడిపేస్తూ ఉండాలి.
ఓకే.
జ్వరం పెరిగిన ప్రతిసారి తడిపేస్తూ ఉండాలి, ఒళ్ళంతా తడిపేస్తూ ఉండాలి.
హ్మ్.
మాత్ర వేస్తున్నప్పటికీ ఒళ్ళు తడుపుతూ ఉండాలి.
హ్మ్.
అది ప్రథమ చికిత్స.
హ్మ్.
తప్పకుండా మందులు వాడినా వాడకపోయినా తప్పనిసరి చేయాల్సిన చర్య అన్నమాట. అప్పుడు ఏంటి, త్వరగా తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరికీ కూడా ఇది బెస్ట్ రిస్ట్రిక్షన్ అనమాట.
హ్మ్.
దాంతోపాటు మెడిసిన్స్ వాడాలి.
Okay.
Yes
okay. హ్మ్. అండ్ సార్, ఒక స్పెషల్ కేసు చిన్నపిల్లల్ని ఎలాగైతే చూస్తామో పెద్దవాళ్ళు కూడా చాలా ఏజ్ అయిపోయిన వాళ్ళు ఇంట్లో ఉన్నట్టయితే ఒకవేళ సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి కొంచెం తొందరగా తగ్గడం ఎంతైనా అవసరం కదా.
ఎస్ ఎస్ అవసరం అవసరం
వాళ్ళకి ఏమైనా ఇమీడియట్ టాబ్లెట్స్ కానీ ఆ హీట్ తగ్గడానికి కానీ ఆ ఎఫిషియన్సీ తగ్గడానికి ఉన్నాయా ఆయుర్వేదంలో?
ఎస్ ఉన్నాయి. ఎక్కడైతే ఈ మెడిసిన్స్ ఎవరికైతే ముందు జ్వరం వస్తుంది వాళ్ళకి సర్వీస్ చేయడానికి వన్ మ్యాన్ సర్వీస్, ఒకరే సర్వీస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఉపచర్యలు ఏమైనా మందులు తెచ్చివ్వడం లేదా ఆహారం ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఒకరికి ఇంట్లో టైఫాయిడ్ జ్వరం వచ్చినట్లయితే ఇంట్లో ఉన్న అందరికీ వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓహో! ఓకే.
తగ్గిపోయినా కూడా ఒకరే సర్వీస్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అన్ని క్యాబిన్ లాంటి ఇల్లు కనుక తప్పనిసరిగా ఒకరికి వస్తే అందరికీ వస్తుంది. ఒకరి తర్వాత ఒకరికి లైన్ వస్తూనే ఉంటుంది.
Okay.
That is the common thing. ఇప్పుడు చూస్తున్నాం సెవరల్ టైమ్స్ అదే పరిస్థితి ఉంటుంది. గోళీలు ఇస్తాం, ఏ మీరు వేసుకున్నారు వాళ్ళకి వచ్చింది అయితే అదే గోళీలు మీరు వేసుకోండి, ఈ విధంగా. ఆయుర్వేదంలో కూడా best of best medicines typhoid జ్వరం తగ్గడం కోసం ఫీవరెక్స్ క్యాప్సూల్స్ అని ఉన్నాయి. ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర రెండు మాత్రలు వాళ్ళ జ్వరాన్ని అనుసరించి ఏజ్ని అనుసరించి వేస్తూ ఉంటాం.
ఓకే.
ఒకే మాత్ర సరిపోతుంది. ఆయుర్వేదిలో one medicine is there, that is Feverex tablets are capsules ఉంటాయి. అవి నిరంతరంగా తగ్గే వరకు వారం నుంచి పది రోజులు ఇరవై రోజులు వేస్తూ ఉన్నట్లయితే జ్వరం మళ్ళీ మళ్ళీ రాదు, తగ్గిపోతుంది.
Okay. Okay.
Yes,
Thank you so much sir.
నమస్కారం.